ముఖ్యంగా మనకు కావాలి నిర్మాణం జరుగుతుంది కాబట్టి వాళ్ళు కూడా మరి లబ్ధి చేకూరుతుంది అనేసి ముఖ్య ఉద్దేశంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వ్యవసాయ రంగం కానివ్వండి, ఆక్వా రంగం కానివ్వండి, చాలా రంగాల్లో దాదాపు 400 వస్తువుల మీద జిఎస్టీ రేట్లు తగ్గించడం జరిగింది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ అభినందించాల్సిన అంశానికి అవసరం ఉంది. అలాగే మన ప్రభుత్వాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని సమర్థించింది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ జిఎస్టీ సంస్కరణ అనేది ఒక పెను మార్పు. ఈ విషయాల్ని ప్రజల్లోకి తీసుకు
ఈ అవకాశాన్ని నాకు కల్పించారు కాబట్టి మీరు అందరికీ ధన్యవాదాలు. ఇంకా ఏదైనా మీకు సలహాలు కానీ ఏదైనా కానీ మన డిపార్ట్మెంట్ వారు ఎల్లవేళ అందుబాటులో ఉంటారు. దీని గురించి రెడీ చేసుకుంటాము, ఎంఆర్పి రేటు, ప్రీవియస్ ఎంఆర్పి రేటు తీసుకుంటాము. GST 2.0 దీనిలో వచ్చే రిఫార్మ్స్ మనం సామాన్య ప్రజలకు మనం వాళ్ళ దృష్టిలో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో తీసుకున్న ఒక బృహత్ ప్రణాళిక ఇది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వము అలాగే రాష్ట్ర డబుల్ ఇంజన్ సర్కార్ వీరు పూర్తి స్థాయిలో రివ్యూ చేసి ఒక ప్రత్యేక నిర్ణయం తీసుకొని అన్ని వర్గాల వారిని అలాగే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా భాగస్వాములు చేస్తూ ఖచ్చితంగా పేద ప్రజలకు ఈ విషయాన్ని తీసుకెళ్లాలని భాగంగా తీసుకున్న ఈ 2.0 ప్రజెంటేషన్ అది కూడా ఈ ఇవ్వడం కూడా మనకు ఎప్పుడు ఇచ్చారంటే దసరా రోజు మనకు అనౌన్స్మెంట్ జరిగారు.
మనందరం
సభను ఏర్పాటు చేసిన ఐరన్ & సిమెంట్ మర్చంట్స్ అసోసియేషన్ వారికి, ఇక్కడికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన ఏసీ రవిప్రసాదరావు గారు, ఇతర అధికారులకు, శ్రీశైలం బోర్డు మెంబర్గా కావల్లో నూతనంగా అయింది కావాలి ఈరోజు అవకాశం చేసిన వ్యాపారస్తులకు, మీడియా అందరికీ కూడా నమస్కారం. జిఎస్టీ బెనిఫిట్స్ మనకు 22 సెప్టెంబర్ నుంచి మనం ప్రచారం చేయకుండానే ఆ కార్యక్రమం సూపర్ GST 2.0 కింద ఆల్రెడీ ప్రముఖంగా వెళ్ళిపోయింది. అదే మనం కూడా దాంట్లో భాగస్థులం అవుతూ మనం తెలియని వాళ్ళకి తెలియపరుస్తూ లేదా వ్యాపారస్తుల గురించి ఏదైనా వాళ్ళకి అవసరమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ ప్రభుత్వాలు ఎన్నుకున్నటువంటి మార్గంగా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈ నెల రోజులు చేస్తూ ఉన్నారు. కానీ నేను 50 సంవత్సరాల నుంచి వ్యాపారంలో వస్తున్నాను. ప్రతిదీ పెరుగుతూ ఉండే దశ చూశాం. కానీ మనము ఒక జిఎస్టీ మనకు 1/7/2017 వచ్చిన తర్వాత ఒకే ట్యాక్స్ విధానంలో ఆదాయం పెరగడం కూడా ఈ 8 సంవత్సరాల్లోనే విపరీతమైన ఆదాయం ప్రభుత్వాలకు కూడా వచ్చింది.
PSS Varaprasadarao, assistant commissioner, FSC, Kavali. అభివృద్ధి మరియు సంపద సృష్టి, వికాస్ విశ్వాస్ నమ్మకమైన అభివృద్ధి అనేటటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున GST, super GST, super savings, GST 2.0 సంస్కరణలో భాగంగా ఇక్కడ భవన నిర్మాణ సామగ్రికి సంబంధించినటువంటి అంశాల మీద జిఎస్టి రేట్లలో వచ్చినటువంటి తేడాలు, ప్రజలకు చేకూరుతూ ఉన్నటువంటి లబ్ధి అనేటటువంటి అంశం మీద అవగాహన మరియు ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇక్కడ వీరికి అందరికీ కూడా ఈ జిఎస్టిలో వచ్చినటువంటి మార్పులు వినియోగదారులకి, వర్తక వ్యాపారులకి, తర్వాత భవన నిర్మాణంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ జిఎస్టి మీద ఈ జిఎస్టి రేట్లు తగ్గడం వలన ఏ విధమైనటువంటి పన్ను మిగుళ్ళు వచ్చినవి అనేటటువంటి విషయాల మీద ఇక్కడ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అందులో ముఖ్యంగా సిమెంట్ మీద, ఎందుకంటే ఒక భవన నిర్మాణం చేయడంలో ప్రధానమైనటువంటి వస్తువు సిమెంట్. సిమెంట్ మీద ఇంతకు ముందు ఉన్నటువంటి 28% పన్ను రేటుని 18%గా మార్చడం జరిగింది. ఈ పన్ను రేట్లలో ముఖ్యంగా 12, 28 అనేటటువంటి పన్ను రేట్లను పూర్తిగా రద్దు చేసి 5, 18 అనేటటువంటి పన్ను రేట్లను ఉంచడం వలన సుమారుగా 410 వస్తువుల మీద పన్ను రేట్లను సవరించడం, పన్ను రేట్లను మార్చడం, తగ్గించడం, 5%గా ఉన్నటువంటి కొన్ని అంశాల మీద సున్నా రేటు ట్యాక్స్ని విధించడం ద్వారా ఒక భారతదేశం మొత్తం మీద తీసుకున్నట్లయితే సుమారుగా 2 లక్షల కోట్ల రూపాయల పన్ను మిగులు ప్రజలకు మిగులుగా అందించడం జరిగింది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం మరియు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ సంస్కరణల వలన ప్రజలకు ఎంత మేలు చేకూరుతుంది, పన్ను మిగులు అనేది ఎంత వస్తుంది అనేటటువంటి వారి యొక్క కొనుగోలు శక్తి పెరగడం, తర్వాత స్వావలంబన అభివృద్ధిలో భాగంగా ఎంత ఈ యొక్క ప్రగతి వైపు మన భారతదేశం రాష్ట్రం ముందుకు వెళ్తుంది అనేటటువంటి దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. ఇందులో ఈ రోజు అంశం భవన నిర్మాణ సామాగ్రిపై జిఎస్టి పన్ను రేట్లు ఏ విధంగా తగ్గినవి, ఎంతెంత వాటి వలన మిగులు వస్తుంది అనేటటువంటి అంశాలను ఉదాహరణలతో సహా ఏ వస్తువు మీద ఎంత పన్ను రేటు తగ్గింది అనేటటువంటిది ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాకు ఎంతగానో సహకరించినటువంటి ఈ యొక్క స్టీల్స్ అండ్ సిమెంట్స్ కావలి అసోసియేషన్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి వినియోగదారులకు అందరికీ కూడా, ముఖ్యంగా మాకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో సహకరించినటువంటి రాజేంద్ర కుమార్ గారు, ఆడిటర్ గారికి కూడా ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మన మోడీ గవర్నమెంట్, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా పన్నుల వ్యవస్థలో చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చింది. ఈ రిఫార్మ్స్ వల్ల సామాన్య, పేద, మధ్యతరగతి వర్గాలకు ఎంతో మేలు జరుగుతుంది. చాలా సెక్టార్స్లో మనం రేట్స్ రివైజ్ చేశాము. విద్యారంగము, వ్యవసాయ రంగము, భవన నిర్మాణ రంగము, టూరిజం, అన్ని రంగాల్లో రేట్స్ అన్ని రివైజ్ అయ్యాయి. ఆ రివైజ్ అయిన రేట్స్ అన్నీ తగ్గాయి స్లాబ్లు. ఆ తగ్గిన స్లాబుల గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము అన్ని కండక్ట్ చేస్తున్నాము.
డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ని నెల్లూరు సర్కిల్ 2. సో ఈరోజు మనం చూసినట్లయితే GST 2.0 అనేది మీ అందరికీ తెలిసిందే. ఈ GST 2.0లో దాదాపు 400 వస్తువుల మీద GST తగ్గించడం జరిగింది. అంటే 4 స్లాబులు ఉన్న దాన్ని దాదాపు 5% అలాగే 18% మార్చడం జరిగింది. సో ఈ GST తగ్గింపు వల్ల వచ్చే ఫలాలను పేదరికంలో ఉన్న వాళ్ళకి అలాగే మధ్యతరగతి వాళ్ళకి చేరాలి అనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ GST 2.0ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని సూపర్ GST super savings అనే ఒక ప్రోగ్రామ్ని దాదాపు నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించి ఈ తగ్గిన GST వల్ల ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుంది, సో తద్వారా ప్రజల్లో ఈ GST తగ్గింపు వల్ల ఎంత ఫలాలు అనుభవిస్తున్నారు అనేది అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మా కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఈ యొక్క GST తగ్గింపుని విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉంది.